కేసీఆర్ని దిగిపోమన్నాడు అనుకుంటున్నాడు ఈ కేటీఆర్. కేటీఆర్ గారు, మిమ్మల్ని దింపింది తెలంగాణ రాష్ట్ర ప్రజలు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అని మర్చిపోతున్నారా? అమాంతం వచ్చినటువంటి వ్యవస్థ కాదు ముఖ్యమంత్రి సీట్ ఇది. ముందు మీ నాన్నని అడగండి, కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారిని అడగండి. కల్వకుంట్ల తారక రామారావు గారు నాన్న దిగిపో, నాన్న దిగిపో అని చెప్పి బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షునిగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారిని దిగిపో దిగిపో అని మాట్లాడి ప్రతిరోజు ఉదయం మాట్లాడి అదే మాటని ప్రెస్ మీదకి వచ్చి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దిగిపో దిగిపో అంటున్నాడు. తెలంగాణ రాష్ట్ర ప్రజలు మీ అరాచకాలని భరించలేక, మీ దుర్మార్గాలని సహించలేక, మీ కుటుంబ రాజకీయాలకు విరక్తి చెంది మిమ్మల్ని దింపేశారని చెప్పి మీరు మర్చిపోతున్నారు. 10 ఏళ్ళు ఫామ్ హౌస్లో కూర్చొని ఉన్నందుకే కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి 10 ఏళ్ళు ముఖ్యమంత్రి పదవి ఇచ్చిన తెలంగాణ ప్రజలు, ప్రజల్లో ఉన్నందుకు, ప్రజాపాలన చేస్తున్నందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని వచ్చే 20 ఏళ్ళ వరకు, వచ్చే 20 ఏళ్ళ దాకా ముఖ్యమంత్రి సీటులో కూర్చోబెట్టబోతున్నారు తెలంగాణ రాష్ట్ర ప్రజలు. ప్రతిసారి ఏడుపు, ప్రతిసారి ఏడుపు. 2014 నుంచి 2018 దాకా, 2018 నుంచి 2023 దాకా ముఖ్యమంత్రిగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఉన్నప్పుడు ఇంటర్ బోర్డు సంబంధించినటువంటి పత్రిక మన పరీక్ష లీకేజీలు కానివ్వండి, 10th పరీక్ష పత్రాల్లో లీకేజ్ కానివ్వండి, దిశ సంబంధించినటువంటి వ్యవహారం కానివ్వండి, ఈ ప్రతి వ్యవహారంలో అప్పుడు చెప్పాల్సింది మీ నాన్నగారికి మీరు దిగిపో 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 అని చెప్పి.